ఇప్పుడు గొల్లోలం మూతికాడ పెడితే మూతికాడ పెడితే మాది పొద్దున్నేసి ఆడిపోతున్నాం.
చెప్పు, ఏంది నీ కథ, ఏంది నీ చేసేమింది?
ఏమో కిసల గొర్రె కాస్తాం, బతున్నాం 4 రోజులు.
ఆ ఆ
ఏదో బాధ మా బాధపడుతున్నాం, ఆనకు తడుస్తున్నాం, ఎండకు తడుస్తున్నాం.
ఆ అదే అదే గొల్లోళ్ళకి ఇన్ని బాధలు ఉంటాయే?
మరి ఏంది
గొల్లోలే బాగా డబ్బులు ఉన్నోళ్ళు అంటారు కానీ ఏం మస్తు గొర్రెలు లక్షలు.
ఏంటి గొల్లల కాడ ఏముంది? ఏం లేవురా, ఎండకు ఆనకు చస్తున్నాం మేము.
ఆ
మా బాధుడు బరబత్తలు తిరుగుతున్నాం ఇలా.
అంతేనా? అంగి ఉండదు ఏంటికి?
ఎందుకుండదు, ఎందుకు లేదు? ఆన ఇటు చేసినావాడ ఏం చేస్తా?
గొర్రెలు ఎక్కడెక్కడ మేపుతారు మీరు?
ఏమన్నా గొర్రెలుగా కృష్ణకాయ ఆడు మనం పోతే ఆ గుట్టకు పోతే ఓడో, చాలా పోతే ఓ తిట్టే
మీరు 6 నెలలు 7 నెలలు కూడా భార్య పిల్లలు వదిలిపెట్టి దేశాలు పోతారంట గొర్రెలు కట్టుకొని, నిజమేనా?
పిల్లలు లేదు పిల్లలు మాకు ఏం చేస్తారా ఎండాకాలం?
ఆ ఆ మరి బువ్వ నీళ్ళు ఎట్లా మీకు?
ఏం చేస్తాం? ఇటువంటి కట్టిన దువాలో కాడ పండ పెడతాం, మాట పండబెట్టి ఇట్టే బతున్నాం మేము.
ఆ
గ్లాస్ కొని శాల పెట్టి లంచ్ ఒక ఊర నువ్వు అది తిడతారు వాళ్ళు, తిట్టే కూడా కాలు పట్టుకుంటున్నాం.
ఆ ఆ ఇప్పుడు దేశాలు పట్టుకొని పోతారు మీరు, మీ భార్య పిల్లలు బళ్ళు ఏంది?
మరి ఏం చేస్తే తప్పుతుందా? పోవాల్సిందే. 6 నెలలకు వస్తాం సార్ మేము, 6 నెలలకు వస్తాం.
ఆ ఆ
ఎందుకు 6 నెలలకు వచ్చి మళ్ళీ 3వ నెలకు ఒక 2 రోజులు ఉండి అన్నం బత్తాన్ని తీసుకుపోతాం బియ్యం.
పిల్లల చదువు లేని ఇప్పుడు భార్యకు కళలు రావచ్చు, నా భర్త ఇటు బాయ కన్నా కష్టం చేయబోయా అని అలా అనుకుంటారా? ఫోన్లు గిట్ట ఏమైనా ఉంటాయి ఇప్పుడు మీకు?
ఫోన్ లేవా మాకు, గొర్రెలు ఫోన్ లేవు మాకు.
ఆ ఆ
ఫోన్లు ఎక్కడ? ఫోన్ ఉంటే మళ్ళీ రోజు ఇంటికి ఉంటే గొర్రెలు ఎటు పోతాయి?
మరి గొర్రె తోలుకొని దేశం పట్టుకొని పోతే ఇంటికాడ పిల్లలు గిట్ట ఫోన్ చేయరా మీకు?
చేస్తానికి మేము తీసుకుపోతే మళ్ళీ ఇంటికి రావాలి. మా ఇంకా ఏదుంటో మా కాడ వచ్చిన పదం అంటే మా నాకు ఏం చేస్తాం ఏటకాలంలో ఏం చేస్తామో తప్పదు.
ఆ ఆ గొర్రెలకి ఇన్ని బాధలు.
అది ఏం బాధ, నువ్వు ఒక్క రోజు చూసి మా బాధలు చూడు.
ఏం బాధలు అంటే బెమ్మడ లక్షలు లక్షలు వస్తాయట గొర్రెలు.
ఆశాల పోతే ఏ లక్షలు వస్తున్నాయి?
ఆ
రోజు కూలి పోయినా మాకు వస్తాయి, దాంట్లో కాస్తే నీకు ఏమొస్తున్నాయి మాకు?
ఆ ఆ గొర్రెల బతుకు బాగలేదంటవా?
ఏమొస్తున్నాయి మాకు? ఏం బతుకు మా బతుకు అనుకుంటున్నావు నువ్వు?
లక్షలు లక్షలు వస్తాయంట కానీ.
మాకా రూపాయి రాదు మాకు.
ఆ ఆ
కనీసంగా ఏంటంటే మాకు జీతగాళ్ళకేంది, నాకేంది, పిల్లలు ఇంటికాడ ఎట్ట బతుకున్నారు అని మాకు కూడా అనిపిస్తుంది.
ఆ
ఇంటికి పోతే మాకు మళ్ళీ ఆ జీతగాడు వాళ్ళు గురినంత మాకేమొస్తుంది?
ఆ అంతేనా?
ఏమొస్తుంది మాకు? రావు. ఇది మటుకు వస్తున్నాయి.
ఆ గొర్రెలకు కూడా ఇన్ని బాధలు.
కనీసంగా వ్యవసాయం చేస్తే ఎన్ని మిగులుతున్నాయి?
ఏం కావాలి? ఆ ఆ ఆ
ఎన్ని మిగులుతున్నాయి? గొర్రె మాకేం మిగులుతాయి చెప్పు నాకు.
ఆ
ఇద్దరు జీతాలు నాకు, నేను నా పిల్లలు ఇంటికాడ ఉంటుంది, ఒట్టే పెట్టాల్సిందే.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
ఆన్ దడుచుకున్నా కూడా ఏం చేసావా అంటే, అమ్మ నా బతుకు ఇట్లా ఉంది, నేను బతుకున్నా, నీకైతే పెడతాను కదా అని నేను అంట.
ఉమ్ ఆ ఆ
పెట్టాం కూడా ఏమంటుంది తెలుసా?
ఆ
నువ్వు ఏడాది ఏడవంటావు రయ్యా గురుడా అని అంటది.
ఆ <laughs> ఆ అంత కష్టం చేసినా బాధపడాల్సిందే మళ్ళా.
నిజంగా ఆ మాట అంటుంది.
ఆ ఆ ఆ <laughs> ఏ ఊకవే నువ్వు గయన్నట్టారే?
బరవత్తలకు అంగిడి చెమట పోస్తుండేవాడు చేసిన కూడా ఏడవంతున్నావయ్యా, ఏమనుకాడవంతున్నావు అని అంటది. ఏయ్ అంటుంది.
ఆ
మొన్న అదే మొన్న నైట్ ఆనొచ్చింది, ఆ జీతగాళ్ళు ఇద్దరు ఆడ పెట్టినాక ఏమని తెలుసా?
ఆ ఆ ఆ ఆ ఆ
నైట్ చీకట్లు వచ్చినా ఊరికి అన్నం పెట్టి సరిపోవు, నువ్వు వాడు తోలేసినావా,
గొర్రెనా ఏమన్నా ఇంకేమన్నా?
గొర్రె తోలిసినావా, మరి గొర్రెల విషయం కాడ ఆమె లేదా అన్నది.
అబ్బరు.
అరే ఈ మాట ఎందుకంటే నాకు కోపం వచ్చింది. నీ అమ్మ గొర్రెలకు నా భార్య కాదు, పిల్ల లేకపోతే పిల్లాడి నుంచి నాకు గొర్రెలు అమ్ముదామని అంటే, ఓ గొర్రెలకు నీ కాలు ముక్తా అంటది.
అమ్మో, గొర్రెలు అమ్మొద్దు.
మరి దేనికి వెళ్తుంది? కాలు ముక్తా అంటుంది. మళ్ళా ఎందుకు అవసరమా? దేనికన్నా చెప్పు. మరి అట్లా కూడా మీరు పెద్దవాడు ఆలోచన చేసుకొని
అనుమానం వచ్చిందేమో అన్న నీ మీద, నాకు అనుమానం వచ్చింది.
వస్తుందా? నేను 6 నెలలు పోతా అక్కడ. మరి 6 నెలలు ఒక మాట గిట్టే వాళ్ళని కలుస్తారు, మాట్లాడుకుంటా తాగుతాం కూర్చుంటాము.
దోస్తు.
మరి దానికి సోనమా పిల్లలకి కలుస్తారా?
దోస్తు బోస్తు కలుసు.
మరి సోనాలు చెప్పు. మరి ఏ పెద్ద మనిషి అని చెప్పను నన్ను.
మరి ఇప్పుడు తోడేళ్ళు కానీ దొంగలు కానీ ఆ భయం ఉంటుందా మీకు? ఇట్లా మీరు పోతారు.
చోడేలు కాదు, ఏ లేవు. దొంగల భయం అంటే మనుషుల దొంగ ఉంది. మేము ఇక్కడ రాగానే దొడ్డ చుట్టూ తిరుగుతారు నైట్. మేము ఇట్లా వంతం రా, కళ్ళు ముడుచుకుంటాము.
దోమల కాడ వంతారు.
పండంగానే వాడు సప్పుడు లేకుండా ఎట్లా వస్తుంది పిల్లుకొని వచ్చి ఎందుకంటే వేసుకొని పోతారు.
గొర్రెలని.
మనం ఒకటి వేసుకుపోయారు.
అరే రామ,
అయితే మేము ఏం తెలుసా, ఒకటి వేసుకుపోయినాక తర్వాత మళ్ళా
మీరు కాలువ కావాలి ఉండదా?
కావాలి ఉంటాము, ఉంటే చుట్టుపోతారట. ఒక్కడ ముడుచుకుంటాం, ఆన వస్తుంది ముడుచుకుంటాం. ఈ లమ్మడులు ఏం తెలుసా, చిన్నగా వస్తారా దొడ్డమటి దొడ్డమటి ఇట్లా నాసుకుంటూ వస్తారు. అయితే ఒకనాడు పోయింది అది, పోతే పోయింది అనుకున్నాం.
అదే దొంగ దొంగ లెక్క.
ఆయన ఒకటి వేసుకున్నారు. మళ్ళా మూడో నాడు వచ్చారు, బిడ్డల్ని కనిపెట్టాలనుకున్నాం. కుక్కలు ఒక కుక్కని ఆడగట్టేసినాం. తర్వాత వచ్చేప్పుడు మేము అనుకున్నాం కదా, వచ్చేప్పుడు పెట్టాం, మెల్ల చూసినాం. ఇంకా కడితే మళ్ళీ మాకు బాధ, పిక్కలు పట్టినా బొట్టలు పట్టినా మళ్ళీ అనిపిస్తుంది మాకే బాధ అని మళ్ళీ అనుకుని తెలుసా. సైడ్ అంటే ఒకటి ఆడం చూడలేదు జీతగాన్ని, ఇతరులకు జీతగాన్ని ఆడబెట్టినా అతను ఒకటమటి. ఎందుకు దూరం తిరగాలి, ఎందుకు వెళ్తే వాళ్ళు మళ్ళీ ఏం తెలుసా, వీళ్ళు ఉరుస్తారు అతను పట్టుకోవాలని.
అది.
ఆడెంత ఉన్నారా, బుడ్డ ఉన్నారా పోరగాడు, ఆడు కనీసం 15 ఏళ్ళు వానికి గొర్రె పట్టుకొని పోతుంది.
బాగా చూడు. అంత ధైర్యం ఏంది మరి? మీరు కొడతారని భయం ఉండదు అలా?
కాదు పటేలా, ఆడు అసలు చేస్తాడు. మా పరిచయం చెప్పు ముంగల, మా పరిస్థితి ఏం చెప్పు.
ఇప్పుడు చూసిరు కదా యాదవుల బాధలు.
అందుకే మరి పెద్దవాళ్ళ కాడికి వచ్చింది మేము.
వాళ్ళు కన్న కష్టం గొర్రెలను వేసుకొని సద్దిన ఇంత పువ్వు వేసుకొని ఉన్నా లేకున్నా ఒంటి మీద అంగి లేకుండా కూడా దేశాలు పట్టుకొని భార్య పిల్లల్ని వదిలిపెట్టి దేశ దేశాలు తిప్పుకొని గొర్రెలను వస్తారు.
మీ కాడికి వచ్చి పెద్దవాళ్ళకి ఏంటికి వచ్చామంటే చెప్పాలని వచ్చాము.
వాళ్ళకు ఇట్లా దొంగలు వస్తారు, దొరలు వస్తారు.
చెప్పటేలా మీరు అందరూ ఉన్నారు, మీరు పటేలే, మేము గొల్లం ఉన్నాము, మీరు ఏంది చెప్పరు మా పాత.
వాళ్ళ బాధలు ఇట్లా ఉంటాయి. మన యాదవ రాజుల బాధలు అట్లా ఉన్నాయి.
మరి పిలిపిస్తారా? మరి పిలిపిస్తారా చెప్పరా మాకు?
ఏదైనా యాదవ రాజులకు కూడా ఏడైనా సరే ఏ దేశం పోయినా అన్ని బాధలు ఉన్నాయి.
ఏంది ఒకటి బట్టలే కూడా మేము కాస్తున్నాము అని మీ పటేల కాడికి వచ్చాము, ఏం చెప్తారు చెప్పరా మాకు?
చెప్పేది ఏముంది, ఏడనైనా యాదవ రాజులకి ఏ రోడ్డు మీద కానీ ఏ పోలీసు వాళ్ళు కానీ ఇట్లా ఆపే ప్రయత్నం చేయొద్దు.
మరి పిలిపిస్తారా?
వాళ్ళు అంగి మీద ఆ ఒంటి మీద అంగి లేకున్నా దేశ దేశాలు భార్య పిల్లల కోసం వాళ్ళు బతికించుకోవడం, పిల్లల చదువుల కోసం బియ్యం.
ఏ ఒక్క మూట వెళ్ళి పైచారు వేసుకొని బుధాలు వేసుకొని పోతాము.
అవును,
ఏంటి పోతున్నాం? మా పత్తి కోసం పోతున్నాం.
మీకు వంట వాన వస్తే
మరి ఇసురు ఆనొస్తున్నా గుడిసేసుకుంటాం కాదు, గుడిసె లేదు. ఒకటి అది ఉంటదిగా కుప్పెర్లు, ఒక గొంగడి అది వేసుకుంటాం.
అంతే
ఆ గొంగడి పైన వేసుకుంటాం, కొబ్బరి ముడుచుకుంటాం. ఆనొచ్చినప్పుడు
జువాలన్నీ వేసుకొని అక్కడ అక్కడ ఆంధ్ర కేంద్ర పోతారంట, నిజమేనా?
పోతున్నాం. ఫోన్ తప్పదు, మాకు వెళ్ళదు. పిల్లాన్ని ఇచ్చిపెట్టిపోతాం, పిల్లలు ఇచ్చిపెడుతున్నాం, మాకు వెళ్ళదు అది. మరి మళ్ళీ 6 నెలలు తప్పితే 4 నెలలు అంటే మధ్యలో ఒక రోజు పోతాం.
మళ్ళీ ఎన్నాళ్ళకి వస్తారు అక్కడ పోతే? 4 నెలలు 6 నెలలు పోతే మరి పిల్లలు మరి ఫోన్లు చేయరా, డాడీ ఎటు పోయినావు నాయన అని?
చేసి ఏం చెప్పాం, అయ్యే ఎక్కువ పిల్లం ఎక్కువ మాకు. అవి ఉంటే మా బాధ అది.
<laughs> మీ వృత్తి అది, అది దైవంతో
అవును మరి అవి లేకపోతే అట్ట కాదు పటేలా విను, అవి లేకపోతే మాకు ఏం తెలుసా, అవి ఉంటే పిల్ల బతికిస్తుంది, పిల్ల బతికిస్తుంది. మరి దావని చూసుకొని మేము గొర్రె చూసుకోవాలా, మాకు కావాల్సింది గొర్రె కావాలి.
అది వాళ్ళకు వృత్తే దేవుడు, దైవంతో సమానం. వాళ్ళకు జువాలే యాదవ రాజులకు ఆ గొర్రెలే.
అది ఇప్పుడు కాదు, మాకు వెనకనిసింది, మాకు వెనకనిసింది, మా గొర్రెలకు వెనకనిసి ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం. మీరు మధ్యాహ్నం వద్దన్నా మేము అమ్మము.
మరి మీ అమ్మ మీ అయ్యా చదివేయలేదా అని గొర్రెల కాడికి ఎందుకు పోతున్నావు?
ఏం సర్వీస్ బోకు లేక అప్పుడు తెచ్చాం మేము. ఏముంది వాళ్ళకు, వాళ్ళకి లేదు మాకు లేదు. ఇప్పటికి కూడా ఇంకా ఏదో అటు 2-3 సర్వీస్తున్నాం. మళ్ళీ దూల కట్ట పెట్టడం తప్ప పిల్ల
మరి నువ్వు పిల్లలను చదివిస్తా, నీ లెక్క జువాలు కాయాలన్నా?
లేదు, నా లెక్క కావాల్సింది. మరి లేకపోతే ఎక్కడ తేలకు, ఎందుకా బోకలేక మరి ఏం చేస్తాం?
ఎందుకు? అరే నువ్వు మీ తాత కాసే గొర్రె, నువ్వు కాసే, మళ్ళీ నీ పిల్లలు కూడా కాయాలనా?
ఏముంది, నేను ముసలి అవుతున్నా. మాది ఒత్తి పోనీయం మేము, చదువు కాదు మాకు కావాల్సింది, మాది ఒత్తి ఫస్ట్ నుంచి ఉంది అది. పటేలా మా కులం అయితే పోనీయము అని ఇడము మేము, తప్పదు మాకు.
పట్టు బట్టరాదు, పట్టి విడవరాదు. మీ వృత్తి ఏందో మీ తాత ముత్తాత మీకు ఆ వృత్తి అది.
అప్పంచే ఉంది, వెనకంచే మాది.
చదివినా చదవకున్నా మా వృత్తి అయితే మా గౌరవం అంటున్నావు.
అది వరకేమో మేము చదవలే, మా పిల్ల 1 2 చదివిస్తున్నాం. చదివించాక తర్వాత ఏం చేస్తాం తెలుసా, అరే కాలుకు దెబ్బ తాకిండ్రా మాయగాని రా ఇవాళ పో అంటే, పో అంటే ఏం తెలుసా, అలా తెలుసా, డాడీ పోతే భలే పోతా అని అంటారు. 2 రోజులు దూరం పడి అని తెలుసా, నేను మొట్ట పోతా భలే అని అన్నాడు.
<laughs> పోడు.
మన మావుడే ఆతలు కదా నేను పోతలేరు, నేను 2 రోజులు పోవాలని చెప్పిన గుర్రకాడికి యాడు పోయాడు ఆయన భలే పోరా.
ఇప్పుడు పిల్లలు అట్ట తయారయ్యి
మళ్ళా తర్వాత ఏం తెలుసా, ఆదివారం సోమవారం ఒక రోజు అన్ని అన్న అంటే నా మాట గుర్రకాడి లంచోడకా
కదా పిల్లలు హుషారు ఎక్కువ. చెల్లి ఇప్పించిన పెద్ద చెల్లి ఇప్పిపోయా
చిన్న చెల్లి ఇచ్చింది, ఎందుకు పెద్ద చెల్లి ఇస్తలేము, మళ్ళీ పాటలు పెట్టుకొని ఏమన్నా తెలుసా, అది కాదు మళ్ళీ ఆడు పటేలా బుడి చెల్లి ఇస్తామని తెలుసా, ఎందుకంటే ఫోన్ కావాలని అంటే పెద్ద చెల్లి ఇస్తావు లంచోడక భలే పోతాడు.
అది చూసుకుంటా పిల్లలు మాట వింటలేరు మరి.
భలే పోతున్నాక పెద్ద చెల్లి ఇచ్చి ఏమన్నాడు, చదువు అంటే ఏడా ఊరికి తోలేము అక్కడ ఆంధ్రలో ఇటు అవస్థలు మాకు చదువు రాక ఏదో ఒక మాట ఆడలేక బలబల అంటే మంచి సీల్మాలు షికారు తీసుకుంటూ ఉంటారు.
ఏ ఊళ్ళో పని
అప్పుడు నేను ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు?
ఇక కన్న కష్టం చేసి అంగి లేకుండా గొర్రె కాసి సంపాదించి పంపి కొడుకు.
పెద్ద శైలి కోరిస్తే సీలు షికారు తీసుకుంటాం. మరి అతను మా బతుకులు అట్లున్నాయి, మా పటేలా ఉన్న చెప్తాం మా బతుకులు.
అయ్యా.
మరి ఆయన పిలిపించి అడగరి, చాలా పడితే పాట దొకలి మాట దొంగతనం అవసరం మీకు మా సొమ్ముకు?
అది యాదవ రాజులల్లా కుటుంబాలలో ఉన్న కష్టాలు, అమ్మ నాయన కన్నా కష్టం చేసి పిల్లల్ని బల్లెకు తోలితే చెడు అలవాట్లకు బానిసలు కాకుండా సెల్లులు గిల్లులు చూడకుండా అమ్మ నాయన చూసి చదువుకోండి, మంచిగా చదువుకొని అమ్మ నాయన కష్టాలకి వాళ్ళకు మీరు ఇంత ప్రోత్సాహంగా అమ్మ నాయనకు సుఖపెట్టే పని చేయాలి.
మరి మేమైతే కష్టపడుతున్నాం, బతున్నాం మాది. బల్లె అని చెప్తే కావాలి నాకు చెల్లెళ్ళు.
కానీ బల్లలకు పోయి నాయన పైసలు కొట్టు, అది కొట్టు, నాకు సెల్లిప్పి అని అమ్మ నాయన బాధ పెట్టొద్దు. తల్లిదండ్రులు ఎంత కష్టం ఆడు చీకట్ల ముల్లిరు కానీ పాము కచ్చని దేశాలన్నీ పట్టుకొని పోయి యాదవరాజులు గొర్రెలు కాసుకుంటా
ఏ ఉన్న గొర్రెలు నీకు పెడితే మరి మాకేమొస్తుంది ఏమన్నా? ఉన్నదమ్మి పెట్టి ఏం చేయమే?
పిల్లల కన్నా ఎక్కువ భవిష్యత్తు లేదని పిల్లల కోసం వాళ్ళు పని చేసుకుంటారు. పిల్లలు కూడా అర్థం చేసుకొని అమ్మ నాయనకు ఒక ధైర్యంగా ఉండాలి కానీ చెడు అలవాసులకు బానిసలు కావద్దు. పిల్లలకు ఇదే నేను మొక్కేది.
ఏంది ఎంటికలి
అమ్మ నాయన కష్టాలు చూడండి. వాళ్ళు తిన్నా తినకున్నా మామిడికాయ పచ్చడి తింటారు, కారం తింటారు, ఉప్పు తింటారు, మిరపకాయ తింటారు.
కారం తింటున్నాం మేము.
మీకు మాత్రం బిర్యానీ తెచ్చి పెడతారు. ఆ నాయన ఉపాసం ఉండి కూడా కారం వేసుకొని తిన్నవా ఆయన, తిన్న నాయన అని కూడా కడుపులో తీసి పెడతారు. తల్లిదండ్రులు అంటే అది తల్లిదండ్రుని మించిన దైవం లేదు. తల్లిదండ్రులను గౌరవించండి, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులకి ఎటువంటి ఆధారాలు లేకుండా మంచిగా చూసుకోండి తల్లిదండ్రిని. ఇంత కష్టం చేసేది మీకోసమే తల్లిదండ్రి. రేపు మీ భవిష్యత్తు కూడా బాగుంటది. తల్లిదండ్రి దైవం. ఈ యాదవరాజుల కష్టాలు ఇట్లా ఉంటాయి. గొర్రెలు కాసుకొని 6 నెలలు 3 నెలలు
ఏమిరా కన్నేళ్ళు పేర్చి పిల్లగాని చదివించుకుంటే చదవకుండా ఉండి తిరుగుతున్నాడు. ఏం చేయరా నేను?
ఇన్ని బాధలు ఉంటాయి.
ఏం బాధరా? నేను చదివించుకుంటున్నా, చదువుతా అంటే సెల్ తీసుకోపోయి ఆడుకోపోయి సెల్ తీసుకుంటా టీవీలు చూసుకుంటా ఆ సెల్ ఏం చేయరా? అంత బాధపడి చదివిస్తుంటే నేను కనీసంగా ఒక్కడికే నాకు అయితే పాపాన్ని సరిగా గొర్రె కడక నేను పోతున్నా. నేను ఏదో ఢిల్లీలో ఏదన్నా చదువుకుంటా అంటే అయ్యా ఇస్తున్నా ఫైల్ ఇచ్చిన ఓ గొర్రె పిల్ల అమ్ముతున్నా, నా బాధ నేను పడుతున్నా ఎండ కష్టం చేసి టీవీలు చూసుకో, సినిమాలు చూసుకుంటా, షికారు చేసుకుంటా, సెల్ల పాటలు వినుకుంటా, పోకిలు ఉంటే బట్టి నీ మట్టి తిరుగుతా, నాయమట్టి తిరుగుతా. ఏంటి కాదు ఎవరిని పెట్టను నేను? ఎవరిని నీకోసం చేస్తున్నా, ఇంకోటి చేస్తున్నా నేను.
పిల్లల కోసం.
ఓ కొడుకుంటే చదువుకుంటే జాబ్ వస్తుంది, రేపు నన్ను బతుకుతానని నా బాధ ఉంది.
అది
మరి లేదా సతుకు?
వాళ్ళకు లేదు. మనం
ఎన్ని రోజులు ఉన్నాను నేను? ఎన్ని రోజులు గొర్రెకడ అనుకోని ఎండకు సావనా నేను? ఆన సావనా నేను?
వాన, ఎండ, చీకటి లేదు, పాము లేదు, పురుగు లేదు, పూసి లేదు.
గొర్రెలా ఇటు బర్లా
ఎట్టకాలం పోయి కూడా గట్ల మంత్రము, గట్ల బండి ఆన వస్తుంటే కూడా అట్నే కప్పుకొని పంటున్నాము. చెద్దరు రెస్టారెంట్ తప్పుకొట్టుకుంటున్నాం. ఒకవేళ అన్నం కూడా ఒకసారి ఉండదు మాకు. వండుకుంటే ఎక్కడిది ఆన వస్తుంది, ఏడవంతాం అన్నం అట్ట కూడా బతున్నాము.
యాదవరాజుల పరిస్థితి అట్లా ఉంది.
అట్ట బతికినా కూడా ఒక్కొడుకున్నా మంచిగా బతకాలనా? ఇదేంది బల్లె తోతే బల్లె పోకుండా తిరిగిపోతాడు అయినాడు. అప్పుడు ఏం చేయాలని ఏమన్నా అయ్యా నీ కొడుకు నువ్వేం నేర్పుతున్నావయ్యా, నీ పిల్లం సొక్క అయితే నువ్వు ఆ కొడుకు ఎందుకు చేస్తాడు అంటారు. ఇప్పుడు తల్లి తల్లి మాట వింటున్నారంట. తల్లి పల్లి సారంగిస్తుంది తల్లి.
అది సాటి ఇస్తుంది.
చెడగొట్టినట్టు.
కొడుకుని కొట్టరా మీ నాయన కొట్ట.
నేనేమో కష్టంగా పెట్టి నేను చేస్తున్నా చదివిస్తుంటే ఈ పోయి గొర్రెపల్లి అది చేస్తున్నా నేను
కష్టం చేసి పోయింది.
మీ నాయన కొట్టరా తాగుతాడు.
అంటారు. మరి అప్పుడు ఏం చేయాలి చెప్పు పటేలా, చెప్పరు మీరే పెద్ద కూర్చోరుగా ఇక చెప్పరు.
పల్లెల్లా ఇట్లా అమ్మ నాయన కన్నా కష్టం చేసి తిన్నా తినకున్నా దాచిపెట్టి కొడుకుల కోసం కన్నా శ్రమ తీస్తున్నారు వాళ్ళు. పిల్లలు చెడు అలవాసులకు బానిసలు కాకుండా
పల్లెకు బాని.
వద్దనే నా బాధ.
అమ్మ నాయన అర్థం చేసుకొని భవిష్యత్తు బాగా పెట్టాలి.
తల్లి అంటే సాటంగా సాటంగిస్తున్న పాయలు, తల్లి సాటంగిస్తున్న పాయలు తెలకుండా.
సరే సార్.